సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల స్రవంతి శీర్షికన దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన తిలక్ కథలు వింటున్నాం కదా. ఈరోజు వినబోతున్న కథానిక సీతాపతి కథ. వినండి సీతాపతి కథ. సీతాపతి తాపీగా కలం తీశాడు. ఒక తెల్ల కాగితం తీసుకున్నాడు. ఇటు అటు చూశాడు. ఎవ్వరూ లేరు. సోఫాలో బొచ్చు కుక్క కళ్ళు మూసుకొని పడుకుని ఉంది. గోడ మీద గడియారము, గడియారం పక్కనే గాంధీగారి బొమ్మ నిర్మలంగా ఉన్నాయి. బల్ల మీద వెండి గిన్నెలో కాఫీ చల్లారిపోతోంది. కాఫీ తాగి రాయనా, రాశాక తాగనా అన్న ఆలోచనతో ఓ నిమిషం ఉండిపోయాడు. కనుబొమలు కుంచించి పెదవులు బిగించి కాఫీ తాగకుండానే కాగితం మీద ఇలా రాశాడు. పెళ్ళాన్ని చంపేయాలి. అమ్మయ్యా అనుకున్నాడు. స్థిమితంగా కలం టేబుల్ మీద పెట్టి వెండి గిన్నె తీసుకుని కాఫీ ఓ గుక్క తాగాడు. అతనికి ఒళ్ళు తేలిక పడినట్టు అనిపించింది. ఆ ఆలోచన తన మనసులో ఉండి తనని బరువుగా అస్థిమితంగా చేసేస్తోంది. ఇప్పుడు ఆ ఆలోచనని ఎత్తి పట్టుకుని నీట్గా కాగితం మీదకి దింపేశాడు. ఆలోచన ఉత్తినే మనసులో ఉంటే పాదరసంలా పరిగెడుతుంది, కంగారు పెడుతుంది. రూపము గుణము ఉండవు ఆలోచనకి. ఇప్పుడు కాగితం మీద అక్షర రూపం దాల్చేటప్పటికీ ఆలోచనకి ఒక మూర్తి, ఒక ప్రాణము, ఒక వ్యక్తిత్వము వచ్చినట్టయినట్టు అనిపించింది. మళ్ళీ ఓ గుక్క తాగాడు. కాగితం మీద మళ్ళీ ఇలా రాశాడు. బొచ్చు కుక్కని చంపేయాలి. కొంచెం నవ్వుకున్నాడు. తను కొంచెమే నవ్వుకున్నట్టు తెలుసుకుని తిరిగి నవ్వుకున్నాడు. కాఫీ తాగడం పూర్తయ్యేసరికి కాగితం మీద అతని ఆలోచనలు ఇలా రాయబడి ఉన్నాయి. పెళ్ళాన్ని చంపేయాలి, బొచ్చు కుక్కని చంపేయాలి, పోస్ట్ మ్యాన్ని చంపేయాలి, డాక్టర్ని చంపేయాలి, పక్కింట్లో వాళ్ళ అబ్బాయిని చంపేయాలి. సీతాపతి సంతృప్తిగా పడక కుర్చీలో మేను వాల్చాడు. ఇటువంటి ముఖ్యమైన 5 హత్యల్ని చేసే గురుతర బాధ్యత తన మీద పెట్టుకున్నాడు. సీతాపతి పనిలేనివాడని, చాతకానివాడని ఇంకెవ్వరూ అనుకోరు. పేపర్లలో, సినిమా హాళ్లలో, శృంగాటకాలలో తనని గురించే చెప్పుకుంటారు. అడుగో వాడే సీతాపతి అంటూ ఆడవాళ్ళు కిటికీల్లోంచి చూసి భయంగా గుసగుసలాడతారు. మళ్ళీ నవ్వుకున్నాడు. మనిషి అన్నవాడికి సాహసం ఉండాలి, ధైర్యం ఉండాలి, కత్తిలా దూసుకుపోవాలి, గుచ్చుకోవాలి.
కాఫీ తాగారా? సన్నని మృదువైన కంఠస్వరం గుమ్మంలో తెర వెనుక నుండి. ఉలిక్కిపడ్డాడు సీతాపతి. తానింకా ప్రథమ కార్యక్రమమైన భార్యా హననాన్ని కొనసాగించనే లేదు. ఆమె బతికే ఉంది. గుమ్మం తెరచాటున ఉంది. భౌతికమైన, ఖచ్చితమైన యథార్థమై ఉంది. తాను ఊరికే ఉత్తి ఆలోచనకే తృప్తి పడిపోతున్నాడు. గర్వపడిపోతున్నాడు. అయితే స్నానానికి లేవండి, వేన్నీళ్లు తొలిపి పెట్టాను. అబ్బా, బద్ధకంగా ఉందే అన్నాడు విసుగ్గా. తన బతుకే ఒక విసుగు, ఒక అర్థం లేని పిచ్చి గీత. తెర తొలగించుకుని, పోనీ టానిక్ ఇవ్వనా? స్నానం తర్వాత చేద్దురుగానిలేండి అందామె. సోఫాలో పడుకుని ఉన్న బొచ్చు కుక్క వైపు చూశాడు దీనంగా. తన భార్య తనని బొచ్చు కుక్కని ఒకలాగే పెంచుతోంది. తనకి ఇష్టాయిష్టాలు లేవు, వ్యక్తిత్వం లేదు. తన మనస్సుని, శరీరాన్ని ఆమె ఎప్పుడో అప్పగించేసుకుంది. తనకి విముక్తి లేదు, బొచ్చు కుక్కకి లేదు. కుక్కని చూస్తున్న కొలది తనకి తనే జ్ఞాపకం వస్తాడు. అందుకే తన ఆలోచనల్లో రెండవ హత్యకి బొచ్చు కుక్కని లక్ష్యం చేశాడు. ఇదిగో తాగండి. పద్మావతి మృదువుగా మందు గ్లాసు నోటి దగ్గర పెట్టింది. లాలనగా తీయగా కళ్ళలోకి చూసింది. అందులోనూ అందమైన పద్మాల్లాంటి కళ్ళతో సింపుల్గా నాజూగ్గా టాయిలెట్ అయి దుస్తులు వేసుకున్న ఆమె ఒంటి మీద నుండి యుడికిలోన్ వాసన సుతారంగా వస్తోంది. ఇక్కడే వచ్చింది గట్టి చిక్కు. తన భార్య అసహ్యంగా లావుగా ఉండకూడదు, వెకిల్ది వెర్రిది కాకూడదు. అప్పుడు తనకి భర్తగా ఒక ప్రాముఖ్యమైన ఉండేది. దేవుడు తన మీద కసి కొలది ఆమెని అందంగా పొడుగ్గా చేశాడు. తీయగా హాయిగా మాట్లాడుతుంది. అందరికీ పద్మ అంటే ఇష్టం. ఎవరికిష్టం కాదు? పువ్వులతో ఉన్న పున్నాగ చెట్టు, నగిశీల దంతపు గిన్నెలో ఉన్న అగరవత్తుల గుత్తి, నక్షత్రాలతో మెరుస్తున్న శారదాకాశము. మందు తాగాడు. తన జుట్టులోకి వేళ్లు పోనిస్తూ అంది పద్మ. వేన్నీళ్లు కాగులో కాగుతూ ఉంటాయి. 10 గంటలకి స్నానం చేస్తారా చెప్పండి? ఈలోగా లైఫ్ పత్రిక చదువుకోండి. ఏం? ఏ పత్రిక ఎప్పుడు చదవాలో కూడా పద్మ చెబుతుంది, చదివిస్తుంది. ఏం తాను మంచి డిటెక్టివ్ నవల చదవకూడదా? పద్మ లైఫ్ పత్రిక అతని చేతికిచ్చింది. విసుగ్గా అందిపుచ్చుకున్నాడు. టమాటా పెరుగు పచ్చడి, ములక్కాడ సాంబారు చేయిస్తున్నాను, ఇష్టమే కదూ అంది పద్మ. ఎటువంటి బానిసైనా చరిత్రలో తిరగబడిన ఘట్టాలున్నాయి. చరిత్ర చదివాడు సీతాపతి.
స్వాతంత్ర్యం కోసం ప్రాణాలిచ్చిన మహామహులున్నారు. తాను మాత్రం నాకు టమోటా వద్దు అన్నాడు ధైర్యం చేసి. మరేం కావాలి? గోంగూర పచ్చడి. గోంగూర పైత్యం, మీ ఒంటికి అస్సలు పడదు. డాక్టర్ ఏమన్నాడో మర్చిపోయారా? అదిగాక టమోటాలో క్యాలరీలు ఉంటాయి. ఏం నా బాబు కదూ? గడ్డం పట్టుకుని గోముగా అడిగింది పద్మ. నేను అన్నమే తినను, విషం మింగి చస్తాను అని అందామనుకున్నాడు సీతాపతి. కానీ పద్మ అంతలో వెళ్ళిపోయింది. బానిస, నోరు మూసేసుకోవాలి. లైఫ్ వారపత్రికలో చదవాలి. టమోటాలు తినాలి, తప్పదు, రాజశాసనం. నీరసంగా వెనక్కి వాలిపోయాడు సీతాపతి. తనకి వివాహమైన దుర్ముహూర్తాన్ని నిందించుకున్నాడు. పట్టభద్రుడై ఆస్తి లేక, ఉద్యోగం లేక, నా అన్నవాళ్ళు లేక, పెంచిన మేనమామ తప్పించి ఉన్న తనని చూసి వరించి వలచి పెళ్లి చేసుకుంది పద్మ. 25 ఎకరాల ఆస్తితో పెద్ద మేడతో వచ్చింది. ఇదిగాక ఇంకో 30,000 ఆమె పేర బ్యాంకులో ఉన్నాయి. తను అనుభవించే డబ్బు, తిండి పద్మవి. ఎప్పుడైనా తనని నీచంగా లోకువగా చూస్తుందేమో, తన నిరుద్యోగాన్ని హేళన చేస్తుందేమో, అది సాకుగా తీసుకొని దెబ్బలాడి తన అధికారాన్ని నిరూపించుకోవచ్చు అనుకున్నాడు. కానీ పద్మ ఏనాడు పల్లెత్తు మాట అనలేదు. పైగా మీరే నా సర్వస్వం అంటుంది. ఆ ఇంట్లో అలా తింటూ తానుండటమే ఓ మహాద్భాగ్యంగా ప్రవర్తిస్తుంది. పోనీ పొలం వెళ్ళి మక్తాలు వసూలు చేసుకురానా అన్నాడు ఒకసారి. తన వల్ల ప్రయోజనం ఉందని తనని తానే నమ్మించుకోవాలి. మీరా? పద్మ నవ్వింది. ఆ నవ్వు అలాగా ఆడవాళ్ళే నవ్వగలరు. ఆ నవ్వులో ఆరుగురు ఆనందవర్ధనుల ధ్వన్యాలోకాలు ప్రతిధ్వనించాయి. ఏం ఆ మాత్రం చేత కాదా నాకు అన్నాడు కోపంగా. ఎండలో పడి పొలాలమ్మట ఏం తిరిగి రాగలరు చెప్పండి? అసలే మీరు సుకుమారులాయిరి, పాత బకాయిలుంటాయి. పైగా రైతులు పండలేదని ఏదో ఇబ్బంది వచ్చిందని ఏవేవో చెబుతారు. నిజానిజాలు గ్రహించగలిగి ఉండాలి. అవసరమైతే బెదిరించాలి. కొత్త రైతులకి భూములు మారుస్తామనాలి. గోవిందయ్య అనుభవం ఉన్నవాడు, నమ్మకమైన వాడు. పద్మ చెప్పుకుపోతుంటే సీతాపతి ఇంక వినలేకపోయాడు. గోవిందయ్య అంటే గుమాస్తా. నొసటి మీద నామాలు, భుజం మీద గల్ల తువ్వాలు, చంకలో గొడుగుతో ప్రత్యక్షమయ్యే నడి వయస్సు దాటిన ఈ గుమాస్తా తనకన్నా తెలివైనవాడా, నమ్మకమైనవాడా? తన ప్రశ్నల్ని బాధల్ని మాట్లాడకుండా నమిలి మింగేసి ఊరుకున్నాడు సీతాపతి. మక్తాలు పద్మ వసూలు చేయిస్తుంది. పన్నులు ఆమె కట్టిస్తుంది. కూరలు ఆమె కొంటుంది. ఒక గుమాస్తా, ఒక పాలేరు, ఒక వంటావిడ ఆమె సిబ్బంది. జమా ఖర్చు ఆవిడ చూసుకుంటుంది. రాత్రి పడుకోబోయే ముందు ఇంటి తలుపులన్నీ వేసి ఉన్నాయో లేదో ఆమె చూసుకుంటుంది.
తనకి క్లబ్లో మెంబర్షిప్కి నెల నెలా 2 రూపాయలు క్లబ్ కుర్రాడికి ఆమె ఇస్తుంది. తను క్లబ్కు వెడుతుంటే పేకాడవద్దని, అంతగా ఆడితే బ్రిడ్జి లాంటి గేమ్ తక్కువ స్టాక్స్తో వేసుకోమని ఓ 10 20 తన జేబులో పెడుతుంది. తన మందులు ఆమె కొంటుంది. తన ఆరోగ్యాన్ని ఆమె రక్షిస్తుంది. తన అవసరాన్ని ఆమె నిర్ణయిస్తుంది. తనకి పని లేదు, తనకి అస్తిత్వం లేదు. ఒక రోజున దెబ్బలాడి తన ఉనికి స్థిరపరచుకోవాలనుకున్నాడు. క్లబ్బు నుండి ఆలస్యంగా రావాలనే వచ్చి వక్కపొడి నములుతూ మంచం మీద పత్రికని తిరగేస్తూ కులాసాగా కనపడిన భార్యని చూశాడు. నేను రాకుండా అన్నం తినేసి కూర్చున్నావు. నేనంటే కొంచెమైనా విలువ ఉందా నీకు? ఈ ఇల్లు నీది, భూమి నీది, నేనెవర్ని? ఉత్తి బానిసని, వెధవని. నాకొక గౌరవమా గొప్ప ఈ ఇంట్లో? కోపంతో గట్టిగా అరిచాడు. ఎవరు చెప్పారండి మీకు? ఇవాళ శనివారం, నేను భోంచేయనని మీకు తెలుసుగా అంది పద్మ భర్త కేసి ఆతృతగా జాలిగా చూస్తూ. అతని ప్లాన్ అంతా వృధా అయిపోయింది. శనివారం మాట మర్చిపోయి ఫూల్ అయిపోయాడు. అయినా ఊరుకోలేదు సీతాపతి. అలా జాలిగా మాట్లాడతావే, నేను అనాథని అనుకున్నావా? మతిలేని వాడిని అనుకున్నావా? అది కాదండి, మీరు కోపంతో కేకలు వేస్తుంటిరి. మీ డైజెషన్ అసలే మంచిది కాదు, డాక్టర్ చెప్పాడు. జీర్ణశక్తి పాడైపోయినప్పుడల్లా కారణం లేకపోయినా ఫిట్సులాగా ఇలాగ కోపం చిరాకు వస్తుంటాయని, ఉద్రేకం అస్సలు పనికిరాదన్నాడు. ఇలాగ మీరు అలసిపోతే ఎలా చెప్పండి? పోనీ పళ్ళరసం గ్లూకోజు కలిపివనా సత్తువ చేస్తుంది. ఓడిపోయాడు సీతాపతి. ఆమెకి కోపం రాదు. మరీ రెచ్చిపోయాడు సీతాపతి. టేబుల్ మీద ఉన్న రాధాకృష్ణ విగ్రహం పట్టుకుని నేలకేసి కొట్టాడు. రాధాకృష్ణుడు ముక్కలు ముక్కలై వియోగం పొందారు. ఆమె చెదిరిపోయింది. భర్త మానసిక స్థితి ఆమెకి ఆందోళన కలిగించింది. అయినా అంతలోనే నవ్వింది. ఆ బొమ్మ అంటే మీకు ఇష్టం లేదని తెలిసి కూడా కొనడం నాదే పొరపాటు. పోనీ బొమ్మ బద్దలైనంత మాత్రాన వచ్చిన నష్టం ఏమిటి? ఈసారి మీకు నచ్చిందే కొంటాను అంది. సీతాపతి గదిలోకి వెళ్ళిపోయాడు. జుట్టు పీక్కున్నాడు. ఆత్మహత్య చేసుకుందామనుకున్నాడు. అనుకుంటూనే నిద్రపోయాడు. ఆమె వచ్చి కాశ్మీర్ శాలువా కప్పడము, కాళ్ళు ఒత్తడము అతను నిద్రలో కూడా అలవోకగా గుర్తించాడు. మధ్యాహ్నం భోజనం చేసి తను మంచం మీద వాలగానే వస్తాడు పక్కింటి వాళ్ళ అబ్బాయి. వాడి పేరు రవి. గుర్రపు జూలు లాంటి జుట్టు కళ్ళ మీద పడుతూ ఉంటుంది. సన్నని పెదాలు హేళన హేళన చేస్తున్నట్టుగా ఉంటాయి.
చిన్న లోతైన కళ్ళు తుపాకీ గుల్లులా ఒంట్లోకి గుచ్చుకుంటాయి. తీరికగా బద్ధకంగా రాజకుమారుడిలా వస్తాడు. ఇటు అటు చూస్తూ తన మీద సూపర్వైజింగ్ ఆఫీసర్ లాగా వచ్చి హి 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 అని పెదవులు మూసి నవ్వుతాడు. నవ్వి మా అమ్మ నన్ను తిట్టింది అంటాడు. ఏం? అడిగాడు సీతాపతి. ఏమని? పని పాట లేకుండా పద్మమ్మ మొగుళ్ళ తయారవుతున్నావు వెదవా అంది అన్నాడు నీచోపమకి బాధపడుతున్నట్టుగా. సీతాపతి కోపంతో నిద్ర వస్తోంది వెళ్ళు అన్నాడు. రవి అక్కడున్న లైఫ్ పత్రిక తీసి బొమ్మలు చూస్తూ అస్తమాను నిద్రేనా, నిజంగా మీకు పని పాట ఏం లేదా అన్నాడు. సీతాపతి అక్కడున్న సిరా బుడ్డి విసిరి కొట్టాలనిపించింది. నీకెందుకు, పో కిందకి అన్నాడు. పద్మత్త మీరు నిద్రపోకుండా చూస్తుండమని చెప్పింది. మీ డైజెషన్ బాగా లేదట కదూ. ఒళ్ళు మండి మరోవైపు తిరిగి పడుకున్నాడు సీతాపతి. రవి లేచి ఇటు అటు తిరిగి, రోజు నడవకూడదు మీరు, అన్నం అరుగుతుంది. మా సైన్సు వాచకంలో వాకింగ్ చాలా మంచిదని రాశారు అన్నాడు. సీతాపతి జవాబివ్వలేదు. ఈ కుర్ర వెదవకి తనింత లోకువ ఎందుకైపోయానా అనుకున్నాడు. మీకు ఉద్యోగం ఎవ్వరూ ఇవ్వరా అండి, మీకు చేత కాదా? విసిగించకుపో అని గట్టిగా అన్నాడు సీతాపతి. మామూలుగా అడిగితే అంత బాధ లేకపోను, కానీ వీడు అడగడంలో, ఆ గొంతులో, ఆ మాటల్ని మెల్లగా వెడల్పుగా ఉచ్చరించడంలో ఒక అవహేళన, భరించరాని అసహ్యం ఉన్నాయి. మేం రోజు చెడుగుడు ఆడుకుంటాం, మీరు కూడా వచ్చి ఆడకూడదు? సీతాపతి కోపంగా చూసి హూ అన్నాడు. మళ్ళీ బల్లి నవ్వినట్లు నవ్వి, అది రాదా, షేమ్ షేమ్ అన్నాడు రవి. సీతాపతి కోపం పట్టలేక మంచం మీద నుంచి దూకడము, రవి పారిపోవడము ఒకేసారి జరిగాయి. రవి వచ్చినప్పుడల్లా ఈ మాటలే, ఈ సంఘటనలే పాఠాంతరాలు పొంది ప్రదర్శితమవుతూ ఉంటాయి. మెట్ల మీద వాడి అడుగుల చప్పుడు వినపడగానే సీతాపతి ఒళ్ళు భయంతో అసహ్యంతో ముడుచుకుపోతుంది. వాడు తన మేడ పిట్టగోడ నానుకుని నుంచున్నప్పుడు వెనకాలే వెళ్ళి అమాంతంగా వాడి రెండు కాళ్ళు ఎత్తి కిందకి పడివేయాలన్న ఉబలాటాన్ని ఎంతో కష్టం మీద అణుచుకున్నాడు సీతాపతి. మధ్యాహ్నం కునుకు తీసి లేవగానే పోస్టుమాన్ కేక వినపడుతుంది. సీతాపతి గబగబా మెట్లు దిగుతాడు. అప్పటికే పద్మ కూడా గుమ్మం దగ్గరకొచ్చి నిల్చుంటుంది. పోస్ట్ మ్యాన్ సీతాపతిని చూసి నవ్వి, మీకేమీ లేవండి సార్, అన్నీ అమ్మగారికే అంటూ ఓ దొంతర ఆమెకిస్తాడు. పద్మ వాలిపోయిన సీతాపతి మొహాన్ని చూసి, అదేమిటోయ్, ఆయన్ని బట్టి కదా నాకీ ఉత్తరాలు వచ్చేది, నేను ఆయన సెక్రటరీని అంటుంది. ఆయనకేం మహారాజు, హాయిగా తిని పడుకుంటే దొరలా వెళ్ళిపోతుంది. మా దొడ్డ జాతకం లేండి అయ్యగారిది అని పోస్ట్ మ్యాన్ చిరునవ్వుతో వెళ్ళిపోతాడు. అతనెంత మంచి మనసుతో అన్నా ఆ మాటలన్నీ ఈటలై సీతాపతి అభిమానపు గుండెలో గుచ్చుకుంటాయి. గబగబా లోపలికి వెళ్ళి సోఫాలో దిగులుగా కూర్చుంటాడు. పద్మ బెదురుగా వెళ్ళి లోపలికొచ్చి, ఏమండి వీటికి జవాబులు రాసి పెట్టకూడదు అంటుంది అతన్ని సంతోషపరుద్దామని. నేను రాయను, రాయాల్సిన అవసరం నాకేమీ లేదు. అసలు ఆ ఉత్తరాలు ఎందుకో, సంగతి సందర్భాలేమిటో నాకేం తెలుస్తుంది అంటాడు పెడసరంగా సీతాపతి. అతనికి ఎవరు ఎందుకు ఉత్తరాలు రాయరో అతనికి అంతుపట్టదు. తాను రాసిన ఉత్తరాలకు కూడా భార్య పేర జవాబు వస్తుంది. కర్మ, మీ ఆయన కోరిన పుస్తకం ఈ ఊళ్ళో లైబ్రరీలో కానీ బుక్ స్టాల్లో కానీ లేదు అని చెప్పవలసింది. ఇలా ఉంటాయి జవాబులు. ఏడాది పొడుగునా అతను ఎంతమందికి ఎన్ని ఉత్తరాలు రాసినా ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మినహా అతని పేరు రాయరు. ఓసారి పద్మ వచ్చే ఎన్నికల్ని తలుచుకుని, ఏమండి మీరు ఓటు ఎవరికేస్తారు అంది. నాకు ఓటు ఉండదు అన్నాడు మూతి బిగించి సీతాపతి. ఏం? నేను మైనర్ని, కేరాఫ్ పద్మాదేవిగాడిని ఫక్కున నవ్వింది పద్మ. అతన్ని వక్షానికి అదుముకొని, ఛా, అలాగ అనవచ్చునా? మిమ్మల్ని బట్టి కదా నాకున్న విలువ పలుకుబడి. ఉదయం నుండి రాత్రి వరకు ఇన్ని పనులు చూసుకోగలుగుతున్నానంటే అదంతా మీరిచ్చిన బలమే కదా అంది. ఆమె కళ్ళల్లో మెత్తని వెలుతురు తడితడి నేల మీద నీరెండలా మెరిసింది. కానీ సీతాపతి అదేమీ గమనించలేదు. ఆ మాటలోని అర్థము, వాటిలో వ్యక్తమైన అపార ప్రేమ అతను తెలుసుకునే స్థితిలో లేడు. విద్రోహ బుద్ధితో నిండిపోయింది సీతాపతి మనస్సు. అరబ్ దేశాలలో అర్ధరాత్రికి అర్ధరాత్రి కూప్ జరిపే సేనానాయకుల ప్రవృత్తి అతనిలో భీకరంగా ప్రబలిపోయింది. అతను కోరినవి తినేందుకు వీల్లేదు. డాక్టర్ నిషేధం ఉంది. అతని దినచర్య అతని వశంలో లేదు. డాక్టర్ అంతా ఏర్పరిచి ఉంటాడు. దాన్ని తూచా తప్పకుండా పద్మ అమలు జరుపుతుంది. అతనికి తనకేమీ రోగం లేదని గట్టి నమ్మకం. కానీ పద్మకి నమ్మకం లేదు. అజీర్ణం కానీ అస్వస్థత కానీ ఏమైనా ఉంటే నిర్వ్యాపారత్వం వల్ల కలిగిన ఫలితమని అతని ఉద్దేశం. దేశంలో ఖండాంతరాలలో వ్యాపించే రోగాలన్నీ కూడబలుక్కుని అమాయకుడైన అందగాడైన తన భర్త దేహంలోకి ప్రవేశిస్తాయేమో అని ఆమె కాపలా కాస్తుంటుంది.
ఓసారి అతని క్లబ్బు మిత్రులతో కలకత్తా షికారు వెళ్ళి రావాలని అనుకున్నాడు. ఎంతో ఉత్సాహంతో పద్మతో చెప్పాడు. పద్మ మొహం వెలవెలబోయింది. డాక్టర్ని పిలిపించింది. మీ ఆయనకి విశ్రాంతి అవసరం, ఇలాగే ఎండలో ప్రయాణం చేయడం మంచిది కాదు అన్నాడు డాక్టర్. సీతాపతికి ఒళ్ళు మండిపోయింది. తనకి ఉన్నదే విశ్రాంతి. ఆ విశ్రాంతి బరువు కింద అతను నలిగిపోతున్నాడు. వ్యంగ్యంగా మంటగా ఇలా అన్నాడు. డాక్టర్, చేతనత్వం లేకుండా ఉంటే విశ్రాంతి బాగా లభిస్తుంది. అలా మార్చివేయండి గట్టి మందిచ్చి. మీకు పద్మకి కూడా విశ్రాంతి వస్తుంది. డాక్టర్ చనువుగా తెలివిగా నవ్వాడు. అమ్మాయి, చూసావా చిరాకు, నర్వస్. నాకు నీ మీద కక్ష ఏముంటుందో సీతాపతి. అంతగా వెళ్ళాలని ఉంటే అమ్మాయిని కూడా తోడు తీసుకెళ్ళు. ఇవి అవి తింటుంటే ప్రయాణంలో చటుక్కున ఏ డయాబెటీస్లోకో గ్యాస్ట్రిక్ ట్రబుల్లోకో దింపుతుంది. మన జాగ్రత్తలో మనం ఉండాలి. దేశానికి దేహానికి ఎప్పుడు గట్టి డిఫెన్స్ ఉండాలి అన్నాడాయన. పద్మకి 10 ఏళ్ల నుండి ఫ్యామిలీ డాక్టర్ ఆయన. వయస్సు 60 దాటడం వలన ఆయన అనుభవజ్ఞుడని, ఆయన చెప్పిన మాటలకి ప్రత్యేక విలువ ఉందని పద్మ నమ్మకం. తాను మిత్రులతో కూడా కలకత్తా సరదాగా వెళ్ళి రావాలని అనుకుంటూ ఉంటే భార్యను కూడా తోడు తీసుకువెళ్ళమన్న డాక్టర్ సలహాలోని అవమానము, అపహేళన సూదులు గుచ్చినట్టుగా బాధించింది సీతాపతిని. అసలు ఈ డాక్టరు పద్మ కలిసి ఏదో కుట్ర చేసి ముందుగానే పెళ్లి కాకముందే నిషేధాల పట్టి తయారు చేసి తన మీద ప్రయోగించి తనని అస్వతంత్రుణ్ణి, అసహాయుణ్ణి చేస్తున్నారని గట్టి శంక కలిగింది సీతాపతికి. ఈ డాక్టర్ని, వృద్ధ జంబుకాన్ని కడతేరిస్తే గాని తన ఒళ్ళు తన మనసు తనది కాదని నిశ్చయం చేసుకున్నాడు. కమ్యూనిజం యొక్క సిద్ధాంతాలు తెలిసిన వాళ్ళకి తెలుస్తున్నవి. ఎక్స్ప్లాయిటేషన్ అంటే పరపీడన అంటే ఏమిటో. చావకుండా బ్రతకకుండా అభ్యుదయ మార్గాన్ని నిరోధించడం ఈ పరపీడన సాధనాల్లో ఒకటి. పద్మ ఓవేళ మార్క్సిజం క్షుణ్ణంగా చదివి దాని నిజానిజాలు తన మీద ప్రయోగాత్మకంగా రుజువు చేసుకుంటుందా అని సందేహించాడు. అయితే అతను నాలుగు చదువుకున్నవాడు, నేర్చుకున్నవాడును. ధనికవాదుల్ని సామ్రాజ్యవాదుల్ని మంచితనం ద్వారా మనసు మార్చలేమని మార్క్స్ తెగేసి చెప్పాడు. దీనికి విప్లవము, హింసాయుతమైన తిరుగుబాటు ఒక్కటే మార్గం. అందుకే సాహసుడైన సీతాపతి 5 హత్యల్ని చేయాలని సంకల్పించాడు. కానీ ఏ ఒక్కటి కూడా చేయలేకపోయాడు.
ఇందుకు పిరికితనం మాత్రం కారణం కాదు. రేగిన ముంగురులతో, సోగ కళ్ళతో, ఎర్రని రెండు చిన్న పెదవులతో ఏవండీ అని ఎంతో ముద్దుగా పిలిచే లాలించే భార్యని మీద కురికి మెడ వాటేసుకుని పీక గబుక్కున నొక్కి టపీమని చంపేయడం మరీ ఘోరంగానూ భారతీయ సాంప్రదాయానికి సంపూర్ణ విరుద్ధంగానూ అనిపించింది. అందులో పద్మ వంటి పద్మాన్ని ఏ కఠోర హస్తమైనా నలిపి రేకులను తెంపి పారవేయగలదా? ఈ సమస్య పరిష్కారం మార్క్సిజంలో లేదని గ్రహించాడు సీతాపతి. ఒక్క గాంధీజం వంటి అటువంటి క్లిష్ట పరిస్థితిలో దారిని చూపించగలదు. భారతదేశం ధర్మాన్ని విడిచిపెడితే తాను భారతదేశాన్నే విడిచిపెట్టి వెళ్ళిపోతానన్నాడు గాంధీజీ. అదే మార్గం ఇప్పుడు అతనికి సరైనదిగా తోచింది సీతాపతికి. పద్మని, పద్మ ఇచ్చే సౌఖ్యాన్ని, భోగాల్ని, భద్రతని విడిచి తన వ్యక్తి స్వాతంత్ర్యం రక్షణార్థమై వెళ్ళిపోవాలనుకున్నాడు. ఆషాఢ శుద్ధ ఏకాదశి సోమవారం సాయంత్రం పద్మతో క్లబ్బుకు వెళ్తున్నానని చెప్పి తిన్నగా రైలు స్టేషన్కి వెళ్ళిపోయాడు సీతాపతి. అంతకు ముందు రోజున భార్య తన జేబులో పెట్టిన 10 రూపాయల నోటు ఒక్కటే ఉంది సీతాపతి దగ్గర. ఏ ఊరు వెళ్ళాలో ముందు ఆలోచించుకున్నాడు. పెళ్లి కాకముందు విద్యానంతరం తన సహాధ్యాయుడైన రామకోటితో కలిసి అతని ఊరు వెళ్ళాడు. ఎంతో అందమైన ఊరది. పెద్ద చెరువు, కొబ్బరి తోటలు, అరటి తోటలు, స్వచ్ఛమైన పుష్కలమైన గాలి, ఆ గాలి లాంటి సుఖమైన మనుషులు, పెద్ద కోవెల, కోవెలను ఆనుకొని ఉన్న సత్రము. ఆ ఊళ్ళో ప్రశాంతంగా తన శేష జీవితం గడపాలనుకున్నాడు. రామకోటి ఆనాడన్నాడిలాగా, ఒరే సీతాపతి, ఏదైనా ఉద్యోగం దొరికే వరకు ఈ ఊళ్ళో ఉండి ట్యూషన్లు చెప్పుకోరాదు. దగ్గర్లో హైస్కూలు, కాలేజీ లేవు. ఎందరో ధనికుల బిడ్డలు మెట్రిక్కి, బెనారస్ పరీక్షలకి ప్రైవేటుగా కట్టాలని ఉబలాట పడుతున్నారు. నెలకి 200 దొరుకుతాయి నీకు శ్రద్ధ ఉంటే. ఇప్పుడనైనా తానక్కడ ఆ ఊళ్ళో ట్యూషన్లు చెప్పుకొని సుఖంగా జీవించవచ్చు అనుకున్నాడు. రామకోటి ధనవంతుడు, పలుకుబడి గలవాడు. ఈ ఏడెనిమిదేళ్లలోనూ ఆ గ్రామంలో హైస్కూలు వెలిసే దుర్యోగం పట్టి ఉండదు. ఆ ఊర్లో తనని కానీ తన భార్యని కానీ ఎరుగున్న వాళ్ళు లేరు. కాబట్టి తన ఉనికి ప్రసారమయ్యే వీలుండదు. అజ్ఞాతంగా హాయిగా బతకొచ్చును అని అనుకున్నాడు సీతాపతి. ఎటొచ్చి ఆ ఊరు రైల్వే స్టేషన్కి దగ్గరలో లేదు. ఫలానా స్టేషన్లో దిగి కాలినడకనో బండి మీదనో 4 మైళ్ళు వెళ్తే గాని ఆ ఊరు చేరుకోలేడు. అయితేనేం రాత్రి 10 గంటలకు ఆ ఊరు చేరుకొని రామకోటి ఇంట్లో హాయిగా పడుకుని సీతాపతి మనస్సు చివుక్కుమంది. తనింట్లో లేకపోవడం, ఇంటికి రాకపోవడం చూసి పద్మ ఎంత బేజారైపోతుందో. సోగలైన ఆమె కళ్ళ నుండి నిరంతర ధారగా కన్నీరు కారుతుండగా కిటికీలోంచి వీధి వైపు తన కోసం రాత్రంతా చూస్తూ నిట్టూర్పులు విడుస్తూ ఉంటుందో తలుచుకునేటప్పటికీ ఏదో బాధ కలిగింది. వెనక్కి వెళ్ళిపోదామా అనుకున్నాడు ఓ క్షణం. కానీ ఇంతలో హరిశ్చంద్రుడు, రామచంద్రుడు, బుద్ధుడు మొదలైన భార్యల్ని అమ్మేసిన, వదిలేసిన, విడిచేసిన ఆర్య వీరులందరూ జ్ఞాపకం వచ్చి అతన్ని కర్తవ్యపరుణ్ణి చేశారు. రైలు వేగంగా వెళ్ళిపోతోంది. కొత్తగా సంపాదించుకున్న స్వేచ్ఛతో అతనికి రైల్లో మనుషులు, ఇటు అటు పొలాలు, కొండలు అన్నీ కొత్తగా ఉత్సాహంగా అనిపించాయి. మందు తీసుకోమని, కంది పచ్చడి తినకూడదని, రాత్రి 10 దాటాక మేలుకోకూడదని, ఇలాగా అడుగడుక్కి అడ్డంకులు, నిషేధాలు లేని స్వర్గంలోకి సజీవంగా ఎగిరిపోతున్నట్టు అనిపించింది సీతాపతికి. చల్లని గాలి ఒంటికి తగిలింది. ఏమిటా అని ఆకాశం కేసి చూశాడు. మబ్బులు నల్ల నల్లగా దొంతర్లుగా కమ్ముకుంటున్నాయి. గాలి వేగం హెచ్చింది. కోపన అయిన ప్రియురాలు చెంప మీద విసురుగా కొట్టినట్టుగా మొహానికి చురుగ్గా తగులుతోంది చల్లగాలి. భావకుడైన సీతాపతి మనస్సు ఆనందంతో నిండిపోయింది. రాత్రి 8 గంటలకు ఆగాల్సిన స్టేషన్లో ఆగింది రైలు. ఊహాలోకంలోంచి చటుక్కున విడివడి సీతాపతి రైలు దిగేటప్పటికి గాని అతనికి వర్షం కురుస్తోన్నట్టు తెలియలేదు. ఆషాఢమాసంలో మేఘాలు మేఘాల్లా ఉండిపోక వర్షం అనే రూపాంతరం పొందుతాయన్న సంగతి అతను ఇందాకటి ఉత్సాహంలో మర్చిపోయాడు. స్టేషన్ దాటి వచ్చేసరికి ఉన్న 1-2 బళ్ళని ఆడవాళ్లతో దిగిన ఆసామీలు చటుక్కున కుదిర్చేసుకున్నారు. సీతాపతికి ఏమీ తోచలేదు. ఇంతవరకు నీడపట్టున ఒకరి సంరక్షణలో తనని గురించి తాను ఆలోచించుకోవాల్సిన అవసరం ఏమాత్రమూ లేని ఒక పరిస్థితిలో బతికిన సీతాపతికి ప్రాక్టికల్గా బతికి ఆలోచించే అలవాటు పూర్తిగా తప్పిపోయింది. కొందరు వర్షంలో గొడుగులు వేసుకుని, కొందరు తడుస్తూనూ వెళ్ళిపోయారు. మరికొందరు లోపలే నిలబడిపోయారు. 4 మైళ్ళ దూరం వర్షంలో నడిచి వెళ్ళడం అసాధ్యం, అవివేకం అనుకున్నాడు సీతాపతి. ఏం చేయాలని ఆలోచిస్తూ చూరు నుంచి ధారలు ధారలుగా కారుతున్న వాన నీటిని చూస్తూ నిలబడ్డాడు. బాబూ, మీరెక్కడికెళ్ళాలి? ఎవరా అని తిరిగి చూశాడు. తన పక్కనే ఓ కుండలాల బ్రాహ్మణ వృద్ధుడు నిలబడి ఉన్నాడు. పలానా ఊరని చెప్పాడు సీతాపతి. నేను అక్కడికే వెళ్ళాలి. ఎవరింటికి వెళ్తారు తమరు అన్నాడు వృద్ధుడు. సీతాపతి ధరించిన పల్చని పొందూరు పంచని, తెల్లగా మిసమిసలాడే సిల్కు లాల్చీని భక్తియుతంగా చూస్తూ. ఒక మిత్రుని ఇంటికి ముక్తసరిగా చెప్పాడు సీతాపతి తన ఆలోచనలు పద్మం వైపు పోతుండగా. కొంతసేపటికి వాన తగ్గింది. వృద్ధుడు సగౌరవంగా, వాన తగ్గింది బాబు, తుంపర్లకేంలేండి, ఇలాగ కూర్చుంటే రాత్రంతా ఇక్కడే జాగారం చెయ్యాలి. రండి, అడుగేస్తూ ఉందాం. అరగంటలో మన ఊరు వెళ్ళిపోవచ్చును అన్నాడు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో తర్వాయి భాగం విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.